సమస్యలను ఆత్మవిశ్వాసంతో ఎదుర్కోవాలని రాష్ట్ర ఐఎంఏ మాజీ అధ్యక్షుడు డాక్టర్ రవికృష్ణ పేర్కొన్నారు. ప్రపంచ ఆత్మహత్యల నివారణ దినోత్సవం సందర్భంగా Nandyal IMA mission pink health విభాగం ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ మంగళవారం నిర్వహించారు. స్థానిక జీఎస్ఆర్ ఆసుపత్రి నుంచి పద్మావతి నగర్ ఆర్చ్ వరకు నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా టీడీపీ నాయకుడు ఫయాజ్, ఐఎంఏ రాష్ట్ర మాజీ అధ్యక్షుడు డాక్టర్ రవికృష్ణ పాల్గొన్నారు. పలువురు మాట్లాడుతూ ఆత్మహత్యలు సమస్యలకు పరిష్కారం కావని, సమస్యలకు ధీటుగా ఎదుర్కోవాలని కోరారు.
ఏ సమస్య కూడా ఆత్మహత్య అనేది పరిష్కారం కాదు. అన్ని సమస్యలకి కూడా ఆలోచిస్తే పరిష్కారాలు దొరుకుతాయి. ఒక క్షణంలో ఆవేశంతో ఆలోచన రహితంగా చేసే పని వల్ల వారి కుటుంబ సభ్యులకి ఎంతో నష్టం కలిగించిన వారుతారు. భగవంతుడు ఇచ్చినటువంటి జీవితాన్ని సంపూర్ణంగా జీవించి సమాజం కోసం, తన కోసం, తన కుటుంబం కోసం కృషి చేయాల్సినటువంటి బాధ్యత అందరి మీద ఉంది. కాబట్టి ప్రత్యేకంగా యువత ఈ విషయంలో అప్రమత్తత ఉండాలి. పరీక్షల్లో ఫెయిల్ అయ్యారనో, లేకపోతే వ్యాపారంలో నష్టం వచ్చిందనో, అనుకున్నది సాధించలేకపోయామని చెప్పేసి యువత కానీ ఎప్పుడు కూడా ఆత్మహత్యలకు పాల్పడాల్సిన అవసరం లేదు. ఒకటి కాకపోతే ఇంకొకటి మనకి ఎప్పుడు కూడా అనేక రకాలైన దారులు మనం.
ఆత్మహత్యల నివారణను ప్రతి ఒక్కరూ సామాజిక బాధ్యతగా గుర్తించాలని తెలిపారు. సమస్యల్లో ఉన్నప్పుడు బంధువులు, మిత్రులు అండగా నిలవాలని, సరైన సలహాలు ఇవ్వాలని కోరారు.
ఏంటంటే దీనికి జెనెటిక్ బేసిస్ ఉంటుంది. అంటే ఫ్యామిలీస్ లో కొంతమందికి రన్ అవుతుంది. ఫస్ట్ రీజన్ అదే. ఎవరికైనా ఫ్యామిలీలో డిప్రెషన్ ఉండడం కానీ, ఏదైనా పేరెంట్స్ కి కానీ, వేరే పెటర్నల్ కానీ మెటర్నల్ కానీ రిలేటివ్స్ కి కానీ, లేదా ఇంట్లో ఎవరికైనా సరే వాళ్ళ జనరేషన్స్ లో ఎవరికో ఒకరికి ఏదైనా ఇబ్బంది ఉన్నప్పుడు కానీ, అలాంటప్పుడు నెక్స్ట్ జనరేషన్స్ కి వచ్చే ఛాన్సెస్ చాలా చాలా ఎక్కువ. సెకండ్ ఇంకో బ్రెయిన్ లో కొన్ని హార్మోన్స్ ఉంటాయి, న్యూరో హార్మోన్స్ అంటారు. సో సెరటోనిన్, డోపమిన్ అనే హార్మోన్స్, ఆ హార్మోన్స్ హెచ్చు తగ్గలు అవ్వడం వల్ల ఇది దారితీస్తుంది. అంటే ఏవైతే మెంటల్ ఇల్నెసెస్ అంటారో ఆ వాటి వల్ల ఎక్కువ శాతం సూసైడ్ చేసుకుంటారు. సో అవి ఏంటంటే డిప్రెషన్, సైకోటిక్ సిమ్టమ్స్, ఇవన్నీ సూసైడ్ కి లీడ్ చేస్తాయి అన్నమాట.
ముఖ్యంగా విద్యార్థుల్లో, యువతలో ఆత్మవిశ్వాసం పెంపొందించాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు. ఆత్మహత్యల నివారణకు ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. కార్యక్రమంలో డాక్టర్ జఫరుల్లా, వసుధారాణి, విజయభాస్కర్ రెడ్డి, డాక్టర్ ఆరిఫా బాను పలువురు పాల్గొన్నారు.
They are still surviving. In general, humans are survivors. They can survive extreme conditions.
మీరు ఇరాక్, సిరియా, ఈ వార్ ఉన్న స్టేట్స్లో కూడా, కంట్రీస్లో కూడా పీపుల్ are surviving. అలాంటి ప్లేసెస్లో కూడా పీపుల్ సర్వైవ్ అవుతుంటే మనం ఈ డిప్రెషన్ని కొట్టలేమా? See, main cause for suicide is depression. ఈ డిప్రెషన్ని మనం కొట్టలేమా? పీపుల్ ఏమేమో ఎంతో కష్టపడతారు. మీరు చూసింటారు, దేశాలు ఈ మనం సర్వైవ్ కావడం కోసం దేశాలు పోతారు, కంటైనర్స్ పోతుంటారు. బాగా కష్టపడి జస్ట్ సర్వైవ్ కావడం కోసం పోతుంటారు. మనం ఈ డిప్రెషన్ని కొట్టలేమా?
హాయ్ అండి, subscribe to Nandyal Communication.